రసజ్ఞులైన సాహితీ మిత్రులకు ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. అది 1932వ సంవత్సరం. అప్పట్లో గృహలక్ష్మి అనే పత్రిక తెలుగులో చాలా పేరు సంతరించుకుంది. దాని యజమాని డాక్టర్ కేసరి గారు. పత్రిక ఆర్థికంగా పరిపుష్టిగానే సాగుతోంది. ఆ పత్రికలో గత 3 సంవత్సరాలుగా సహ సంపాదకునిగా పనిచేస్తున్న ఒక ఆయన కేసరి గారి వద్దకు వెళ్ళి, మన పత్రిక ఆర్థికంగా పటిష్టంగా ఉంది కనుక మన పత్రికలో కథలు, వ్యాసాలు రాసే రచయితలకు, రచయిత్రులకు ఎంతో కొంత పారితోషికం ముట్ట చెబుదాం అంటూ సలహా చెప్పారు. అందుకు ఆ పత్రిక యజమాని ససేమిరా ఒప్పుకోలేదు. అంతే, వారు తమ ఉద్యోగానికి రాజీనామా చేసి బయటకు వచ్చేశారు. వారే సాటి రచయితల ఎడల ఎంతో గౌరవం చూపే స్నేహశీలి, శాంత స్వభావులు శ్రీ ఆండ్ర శేషగిరిరావు గారు. ఆ రోజుల్లో ఒక సంపాదకునిగా వారి నిబద్ధతకు ఇదో తార్కాణంగా అందరూ చెప్పుకునేవారట. శేషగిరిరావు గారు 1903 సంవత్సరం సెప్టెంబర్ 10వ తేదీన తణుకు తాలూకా ముక్కామల గ్రామంలో శ్రీ రామయ్య, శ్రీమతి అచ్చమ్మ దంపతులకు జన్మించారు. వీరి విద్యాభ్యాసం అంతా రాజమండ్రిలోని వీరేశలింగం స్కూల్లోనూ, ఉన్నత విద్య ఆర్ట్స్ కాలేజీలోనూ జరిగింది. అవి గాంధీగారి సహాయ నిరాకరణ ఉద్యమ రోజులు. విద్యాసంస్థల బహిష్కరణ తీవ్రస్థాయిలో ఉంది. శేషగిరిరావు గారు కూడా చదువుని కట్టిపెట్టి వారి స్వగ్రామమైన ముక్కామల వెళ్ళి వ్యవసాయం చేయడం ప్రారంభించారు. అయితే అప్పటి arts college principal Shri Bissa Apparao గారు ఎఫ్ఏ క్లాసులో శేషగిరిరావు గారి వ్యాసరచన ప్రతిభను గుర్తించి ఉన్నవారు కావడంతో వారు బిఏలో ఎందుకు చేరలేదు అని వాకబు చేసి వారికి కబురు చేసి అప్పటికి అడ్మిషన్లన్నీ పూర్తి అయినప్పటికీ సీటు ఇచ్చి బిఏ చదవడానికి కారకులయ్యారు. అప్పారావు గారి ఆశీస్సులు అందుకుని వారు బిఏ ఆంధ్రా యూనివర్సిటీ తొలి జట్టు గ్రాడ్యుయేట్ అయ్యారు. 1923 డిసెంబర్లో కాకినాడలో తెలుగు గడ్డ మీద తొలిసారిగా కాంగ్రెస్ మహాసభ జరిగింది. శేషగిరిరావు గారు ఆ మహాసభలో శ్రీ కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు గారి భారతి మాసపత్రిక తొలి సంచిక కరపత్రాలకు వలె పంచారు. ఆ పత్రికలో వారి వ్యాసం కూడా ప్రచురింపబడటం వారికి ఎంతో ఆనందం కలిగించింది. 1923 డిసెంబర్లోనే ప్రభుదేవపురం కరణం గారు గాంధేయవాది అయినటువంటి శ్రీ మద్దూరి నరసింహారావు గారి పెద్దమ్మాయి చింతామణితో వీరి వివాహం జరిగింది.
గృహలక్ష్మి పత్రిక నుండి బయటకు వచ్చేసిన తర్వాత 1933లో ఆంధ్రభూమి పత్రికలు ఆరంభించి మొదటి సంచికను మే నెలలో వెలువరించారు. మునిమాణిక్యం నరసింహారావు, ఆరుద్ర, గోపీచంద్, శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి, కొడవటిగంటి కుటుంబరావు, కవికొండల వెంకట్రావు, ఎన్జి రంగా మొదలైన మహామహులందరూ అలనాడు ఆంధ్రభూమికి రాసిన వారే. ఆంధ్రభూమి మొదటి సంచికలో రచయితల సంతకాలను బ్లాకులు చేయించి వారి వారి రచనల కింద అచ్చువేసి పాఠకులకు రచయితల సంతకాలతో పరిచయం కలిగించారు. ఈ పద్ధతి ప్రకారం రచయిత సంతకాల ప్రచురణ మొదలుపెట్టింది తొలిసారిగా తెలుగులో ఆండ్ర శేషగిరిరావు గారే. రచయితల ఎడల వారు చూపే గౌరవానికి ఇది మరో నిదర్శనం. ఆంధ్రభూమిలో కారపు శనగలనే పేరుతో ఒక శీర్షిక వీరు నిర్వహించేవారు. అందులో చక్కని హాస్యంతో, పదునైన వ్యంగ్యంతో అందరికీ వాతలు పెట్టేవారు. ఆ రోజుల్లో తిరుచినాపల్లి జైల్లో మహర్షి సాంబమూర్తి గారు గడ్డం పెంచుతున్నారు అనే వార్త పత్రికల్లో వచ్చిందట. దానిని విమర్శిస్తూ ఆంధ్రవారు ఒక వ్యాసం రాస్తూ దానికి పెట్టిన హెడ్డింగు, సాంబమూర్తి గారు గడ్డం లేకుండానే మహర్షులు, ఇప్పుడు గడ్డంతో వారు మరీ మహర్షులైపోతారు. ఇంకోసారి ప్రభుత్వం తరఫున కాటూరు వెంకటేశ్వరరావు గారు చేసిన పద్య సంకలనంలో వీరేశలింగం గారి పద్యం ఒక్కటి కూడా లేనందుకు ఇదేం పాపం అయ్యా అని కొందరు ఆయన్ని ప్రశ్నిస్తే, వీరేశలింగం పంతులు గారు కవిమాత్రుడు కాదు అంటూ సమాధానం ఇచ్చారట కాటూరు వెంకటేశ్వరరావు గారు. ఈ విషయం తెలిసిన ఆంధ్రవారు తమ కారపు శనగల్లో వెంకటేశ్వరరావు వంటి ప్రబుద్ధులు బయలుదేరుతారనే కామోసు వికటకవి తెనాలి రామలింగడు కవి అనే నామం నీరు కాకికి లేదా అని అడిగి ఉన్నాడు అంటూ తమ వ్యాసంలో వ్యంగ్యంగా, వాడిగా సూటిగా కాటూరు వారి మీద బాణం వదిలారు. వారి కారపు శనగల శీర్షికలో తేడా వస్తే ఎంత పెద్దవారినైనా వదిలిపెట్టేవారు కాదు. అయితే 10 సంవత్సరాల పాటు నడిపిన ఆంధ్రభూమి పత్రికను 42 ఆగస్టు ఉద్యమానికి బలిపెట్టవలసి వచ్చింది. తర్వాత రోజుల్లో ప్రజామిత్ర, ఆంధ్రవాణి, వేదిక మొదలైన పత్రికల్లో పనిచేశారు. 7 సంవత్సరాల పాటు ఆరోగ్య సుధ అనే పత్రికను, 2 సంవత్సరాల పాటు ఆంధ్రకీర్తి అనే పత్రికను తమ సొంత యాజమాన్యంలో నడిపారు. కొంతకాలం పాలకొల్లు హైస్కూల్లో తెలుగు పండితులుగా కూడా పనిచేశారు వీరు. ఆంధ్ర రమణీమణులు, ఆంధ్ర రాజభక్తులు, ఆంధ్ర వీర యువకులు, ఆంధ్ర విదుషీమణులు, ఆంధ్ర సారస్వత వ్యాసావళి మొదలైన అనేక సొంత రచనలు వీరు ప్రచురించారు. వీటిలో చాలా వాటిని ఆంధ్ర ప్రాంతంలోనే కాక బరంపురంలో కూడా స్కూళ్లలో పాఠ్యగ్రంథాలుగా ఉంచేవారు. సుమారు 300కు పైగా వ్యాసాలు వివిధ పత్రికల్లో వీరివి ప్రచురితమయ్యాయి. వీరి సమగ్ర రచనల మీద పరిశోధన చేసి డాక్టర్ వేములకొండ విజయవల్లీదేవి PhD పొందారు. సుప్రసిద్ధ రచయిత్రి బహుగ్రంథకర్త, ఆంధ్ర విశ్వవిద్యాలయంలో తెలుగు ఆచార్యులుగా పనిచేసిన శ్రీమతి కోలవెన్ని మలయవాసిని గారు ఆండ్ర శేషగిరిరావు గారి జ్యేష్ఠపుత్రిక. శేషగిరిరావు గారు చాలా గంభీరంగా ఉండేవారట. ముద్దా విశ్వనాథం గారు, జలసూత్రం రుక్మిణీనాథ శాస్త్రి వీరికి ఆప్తమిత్రులు. ఓసారి విశ్వనాథం గారు ఆంధ్రవారితో, మీకు దేనికి చింత లేదేమిటండి అంటూ అడిగారట. జలసూత్రం వారేమో వారికి చింతకు చాలా దూరం అండి అన్నారట. అప్పుడు శేషగిరిరావు గారు, బాబు బాబు అలా అనకండి, నాకు చింత లేకపోవడం ఏమిటి, నాకు చింతకు చాలా దగ్గర సంబంధం ఉంది, నాకు చింత ఉంది, నా చింతకు మణి కూడా ఉంది అన్నారట చిరునవ్వుతో. అప్పుడు శేషగిరిరావు గారి భార్య పేరు చింతామణి గుర్తుకొచ్చి మిత్రులిద్దరూ హాయిగా నవ్వుకున్నారట. తిక్కన భారతం, నిర్వచనోత్తర రామాయణం వీటిలో గల 33 రకాల నవ్వులు, వాటిని ప్రయోగించడంలో గల ఔచిత్యము వివరిస్తూ వీరు రాసిన వ్యాసం వేటూరి ప్రభాకర శాస్త్రి గారి మన్ననలు అందుకుంది. తెలుగు సరస్వతికి వీరి తిక్కన నవ్వులు కస్తూరి తిలకము, మహారాష్ట్ర పాలకుల వాంగ్మయ సేవ కర్పూర నీరాజనము అంటూ వారి వ్యాసాలకు ఆచార్య కొర్లపాటి శ్రీరామమూర్తి గారి ప్రశంసలు అందుకున్న సాహితీ తపస్వి శ్రీ శేషగిరిరావు గారు 2001 మార్చి 22వ తేదీన వారి కుమార్తె శ్రీమతి కోలవెన్న మలయవాసిని గారి నివాసంలో విశాఖపట్నంలో పరమపదించారు. ఈవేళ వారి 122వ జయంతి సందర్భంగా మన తెలుగువారందరం ఆయనకు సాహితీ నీరాజనాలు అర్పిద్దాం. సెలవు, నమస్కారం.